హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో expected civil cut off twenty twenty ఫోర్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ నా యొక్క అంచనా మాత్రమే ఇది. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి మనము ఈ యొక్క వీడియోలో ఫుల్ క్లారిటీగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్తో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? రెండు వేల పదహారులో పోస్టుల సంఖ్య పద్దెనిమిదిలో ఏ విధంగా ఉంది, ఇరవై రెండులో నోటిఫికేషన్లు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది క్లియర్గా క్లారిటీగా చూసుకొని ఆ యొక్క కట్ ఆఫ్ కూడా ఒకసారి మనం చూసుకొని మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి ఆ యొక్క కట్ ఆఫ్ కూడా మనం చూసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ చేయడం ఒకటి, సబ్స్క్రైబ్ చేయడం ఒకటి మర్చిపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నేను మీకోసమే చేసేది, సపోర్ట్ చేయమనే నేను అడిగేది, అంతకంటే ఇంకేమన్నా ఉందో చెప్పండి. జస్ట్ సపోర్ట్, లైక్ చేసి మీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్దాం. చూడండి, టోటల్గా పోస్టులు అయితే రెండు వేల పదహారు నోటిఫికేషన్లో ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నూట ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. నూట ముప్పై తొమ్మిది పోస్టులు. అప్పుడు పేపర్ ఈజీగా ఉంది. ఈజీగా ఉన్నప్పుడే కట్ ఆఫ్ ఎలా ఉందో చూడండి, వన్ ట్వంటీ సెవెన్ ఉంది, ఎయిటీ త్రీ ఉమెన్కి అయితే. అది బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ సిక్స్ ఉంది, ఉమెన్కు డెబ్బై ఒకటి ఉంది. బీసీబీ అభ్యర్థులకు వన్ ట్వంటీ వన్, ఉమెన్స్కి అయితే డెబ్బై ఉంది. బీసీసీ అభ్యర్థులకి అయితే వన్ నాట్ టూ ఉంది, ఉమెన్స్కి వచ్చేసి ఎయిటీ టూ ఉంది. బీసీడీ అభ్యర్థులకి అయితే వన్ ట్వంటీ వన్ ఉంది, సెవెంటీ ఫోర్ ఉంది. ఈ అభ్యర్థులకైతే ఎయిటీ ఉంది. అదేవిధంగా ఎస్సీ మేల్కి వచ్చేసి ట్రిపుల్ వన్ ఉంది, ఉమెన్కి వచ్చేసి సెవెంటీ నైన్ ఉంది. ఎస్టీ అభ్యర్థులకు వచ్చి నైంటీ సెవెన్ ఉంది, సెవెంటీ త్రీ ఉంది. ఎంత కట్ ఆఫ్ తగ్గింది ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి. ఎస్టీ ఎస్సీ అయిన అభ్యర్థులకైనా సరే, ఈ అభ్యర్థులకైనా సరే, సి అభ్యర్థులకైనా సరే ఎంత కట్ ఆఫ్ తగ్గిందో చూడండి. కాబట్టి ఇప్పుడు ఇంకా నూట ముప్పై తొమ్మిది పోస్టులే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇరవై రెండు నోటిఫికేషన్లు అయితే రెండు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి. చూశారు కదా, చాలా తగ్గుతుంది కట్ ఆఫ్. పేపర్ ఎంత కష్టంగా ఇచ్చినా, ఎంత ఈజీగా ఇచ్చినా కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది, అది అంతే. ఎందుకంటే తక్కువ మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు, ఈవెంట్స్ ఉన్నాయి, ఇట్లలో పోయేసరికి చాలా వరకు తగ్గుతారు. కాబట్టి నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్లో పోస్టులు అయితే మనకు ఫ్రెండ్స్ అక్కడైతే మనకు ఎటువంటి పోస్టులు అయితే లేవు ఈ యొక్క డిస్టిక్ సంబంధించి. మరి ఎలా కొట్టింటారు మరి అంటే ఓపెన్లో కొట్టిండొచ్చు. ఒకసారి మీ మీకు మీరు ఒకసారి క్లారిఫికేషన్ కోసం ఒకసారి యొక్క నోటిఫికేషన్ మీరు చూడండి. నోటిఫికేషన్ పోస్టులు అయితే లేవు, కట్ ఆఫ్ కూడా లేదు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనము పదహారులో చూసినట్లు నూట ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇరవై రెండు నోటిఫికేషన్లో రెండు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, ఈ యొక్క రెండు వందల నాలుగు పోస్టులు అంటే మామూలు విషయం కాదు. ప్రకాశం డిస్ట్రిక్ట్ కూడా రెండు వందల ఐదు పోస్టులు ఉన్నాయి. అత్యధికంగా అయితే కడప, కడపలో మామూలుగా తగ్గదు ఈసారి కట్ ఆఫ్ భారీగా తగ్గుతుంది.
నెక్స్ట్ చూసినట్లయితే పోస్టులు అయితే రెండు వందల నాలుగు ఉన్నాయి. మరి ఓసీ అభ్యర్థుల cut off one twenty three నుండి వన్ ట్వంటీ ఫైవ్ ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఇంతకంటే తగ్గే ప్రసక్తే లేదు, ఇంతకంటే సారీ పెరిగే ప్రసక్తి లేదు. ఓకేనండి, పెరిగే ప్రసక్తే లేదు, తగ్గే అవకాశం ఉంటుంది. మైనస్ వన్ కానీ మైనస్ టూ కానీ తగ్గే అవకాశం ఉంటుంది, కానీ ప్లస్ అయ్యే అవకాశం లేదు. ఓకే, క్లియర్ ఫ్రెండ్స్. ఓసీ అభ్యర్థులకి అయితే వన్ ట్వంటీ త్రీ నుండి వన్ ట్వంటీ ఫైవ్, ఉమెన్స్కి అయితే ఎయిటీ వన్ నుండి ఎయిటీ త్రీ. కరెక్ట్గా ఎయిటీ వన్ తగ్గదా అంటే ఉమెన్స్ అభ్యర్థుల జనరల్ వాళ్ళ యొక్క క్వాలిఫై మార్క్స్ ఎయిటీ అండి, అందువలన తగ్గే అవకాశం ఉండదు. కాబట్టి ఎయిటీ వన్ ఎయిటీ త్రీ ఈ మధ్యలో ఉంటుంది, ఎందుకంటే పోయే అవకాశం లేదు. ఓకేనా. నెక్స్ట్ బీసీఏ చూసుకున్నట్లయితే వన్ వన్ టూ నుండి వన్ వన్ ఫోర్, ఉమెన్స్కి అయితే seventy seventy two, seventy sixty nine రావచ్చు, తక్కువ ఇంకా తగ్గొచ్చు కదంటే ఇంకా తగ్గదండి. బీసీ అభ్యర్థుల క్వాలిఫై మార్క్స్ డెబ్బై కాబట్టి ఈ మధ్యలో ఉంటే ఈజీగా వచ్చేస్తుంది అమ్మాయిలకు. సార్ అమ్మాయిలకి ఈజీ. ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే అసలు నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను అమ్మాయిలకు సపరేట్గా, వాళ్ళు ఏ విధంగా టార్గెట్ పెట్టుకోవాలి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకే, నెక్స్ట్ బీసీబీ అభ్యర్థులకైతే వన్ వన్ ఫోర్ నుండి వన్ వన్ సిక్స్, ఉమెన్స్కి అయితే సెవెంటీ నుండి సెవెంటీ టూ, బీసీసీ అభ్యర్థులకైతే ఎయిటీ ఎయిటీ నుండి నైంటీ ఆ మధ్యలో ఉంటే వచ్చేస్తుంది. బీసీడీ అభ్యర్థులకైతే వన్ వన్ సెవెన్ నుండి వన్ వన్ నైన్, ఉమెన్స్కి అయితే సెవెంటీ టూ నుండి సెవెంటీ ఫోర్, బీసీఈ అభ్యర్థులకైతే మనం చూసినట్లయితే సెవెంటీ ఫైవ్ నుండి సెవెంటీ ఎయిట్, ఉమెన్స్కి అయితే సెవెంటీ నుండి సెవెంటీ టూ. మరి ఎస్సీ అభ్యర్థులకైతే వన్ నాట్ ఎయిట్ నుండి వన్ టెన్ ఉంటుంది, ఉమెన్స్కి అయితే సెవెంటీ నుండి సెవెంటీ టూ, ఎస్టీ అభ్యర్థులకైతే నైంటీ ఫైవ్ నుండి నైంటీ సెవెన్ ఉంటుంది, ఉమెన్స్కి అయితే సిక్స్టీ ఫైవ్ నుండి సిక్స్టీ ఎయిట్. ఫ్రెండ్స్, ఇంత తక్కువ కట్ ఆఫ్ ఉంటుందా అని అనుకోవచ్చు మీరు. ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియోను కాబట్టి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. రిజల్ట్స్ ఎగ్జామ్ ఈవెంట్స్ అయిపోయి మే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జాము అక్కడ జరిగిన తర్వాత ఆ యొక్క కట్ ఆఫ్ ఇంతకంటే ప్లస్ ఒక్క మార్కు కూడా ఉండే అవకాశం లేదు. ఇంత క్లారిటీ ఇస్తున్నా, డౌన్లోడ్ పెట్టు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఆ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను నా యొక్క వాట్సాప్ నెంబర్ షేర్ చేయడం జరుగుతుంది మీకు. ఆ యొక్క వాట్సాప్కు ఈ యొక్క వీడియో మీరు సెండ్ చేయండి. ఏం బ్రదర్ మీరు ఆ రోజు చెప్పారు కదా, ఏంటి కట్ ఆఫ్ ఇంత భారీగా పెరిగిందని, అప్పుడు మీరే అంటే నేను దానికి సమాధానం ఇస్తాను. ఆ విధంగా మీరు ఏమైనా చేసినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ కట్ ఆఫ్ ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు. అమ్మాయిలైతే ఒకటే నేను చెప్తున్నాను, బీ బీసీ అభ్యర్థులు అమ్మాయి బీసీ అభ్యర్థులు అమ్మాయిలైతే సెవెంటీ నుండి సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ఈ మధ్యలో సేఫ్ స్కోర్ చాలండి మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబు. అదే ఎస్సీ ఎస్టీ అమ్మాయిలైతే ఇంకా సింపుల్గా అయితే ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, సిక్స్టీ ఫైవ్ నుండి సెవెంటీ ఇంతకంటే పెరిగే అవకాశం లేదు. ఓకేనా. మరి ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అభ్యర్థుల అమ్మాయిలకైతే ఎయిటీ నుండి ఎయిటీ త్రీ ఇంతకంటే దాటిపోదు అది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా మళ్ళీ క్లారిటీగా నేను ఉమెన్స్కి సంబంధించి వాళ్ళ కట్ ఆఫ్ ఎలా ఎంత పెట్టుకోవాలి, ఏ కేటగిరీ ఎంత పెట్టుకోవాలి అనేది నేను స్పెషల్గా ఎస్పెషల్లీ ఒక మహిళల కోసం నేను నెక్స్ట్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఇది రెండు వేల పదహారుకు సంబంధించి కట్ ఆఫ్. పద్దెనిమిది ఎటువంటి పోస్టులు లేవు, ఆ యొక్క కట్ ఆఫ్ కూడా లేదు. ఇరవై రెండులో నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే రెండు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించి కట్ ఆఫ్ ఇంతకంటే ప్లస్ అయ్యే ప్రసక్తి లేదు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క టార్గెట్ పెట్టుకొని మీరు చదవండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు సివిల్ పోస్ట్ కొట్టేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.